ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీ సవాల్ను స్వీకరించడానికి కేటీఆర్ సిద్ధంగా ఉన్నాడంట. వ్యవసాయం పైన ఎక్కడ పెట్టినా చర్చ అక్కడికి నేను వస్తా, ఆ చర్చలో నేను పాల్గొంటా, మొత్తానికైతే నీ సవాల్ను నేను స్వీకరిస్తున్నా అని బల్లగుద్ది చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి కేటీఆర్ సవాలు మొత్తానికి నీ సవాల్ను స్వీకరించింది కాబట్టి చర్చ అంట పెట్టేసేయిగా. మరి ఎక్కడ పెడతావో అక్కడ పెట్టిగా. మరి పెట్టి ఆ చర్చలో మరి రైతులకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, ఆ బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి ఆ పంచాయతీలన్నీ మాట్లాడు మరి, ఓకేనా? ఇకపోతే రేవంత్ సవాల్ను స్వీకరిస్తున్నా, వ్యవసాయం పైన ఎక్కడైనా చర్చించేందుకు సిద్ధం. 72 గంటల్లోపు స్పందించకపోతే 8న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సిద్ధంగా ఉంటామంటూ కేటీఆర్ చెప్పినటువంటి అంశాలు. మొత్తానికి వ్యవసాయానికి ఇక ఎవరేం చేశారో చర్చిద్దామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి సవాల్ను బారాస తరపున తాను స్వీకరిస్తున్నానని కూడా ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. చర్చకు సిద్ధం, మొత్తానికి చర్చకు సిద్ధం కావడానికి ఆయనకు 72 గంటల సమయం ఇస్తున్నామన్నారు. కొండారెడ్డిపల్లి, కొడంగల్, చింతమడక, గజ్వేల్లో ఎక్కడైనా సరేనని కూడా స్థలం చెబితే వచ్చి చర్చించడానికి సిద్ధంగా ఉన్నానని కూడా స్పష్టం చేశారు. అసెంబ్లీలోనైనా అంబేద్కర్ విగ్రహం వద్దనైనా సరే చర్చిస్తామన్నారు. 72 గంటల్లోపు స్పందించకపోతే ఈ నెల 8న ఉదయం 11 గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తాము సిద్ధంగా ఉంటామని కూడా సీఎంకు కూడా చర్చ మొత్తానికి కుర్చీ వేసి ఉంచుతామని కూడా చెప్పడం జరిగింది. ఇది మొత్తానికి రేవంత్ రెడ్డి ఏదైతే సవాల్ విసిరిండో ఆ సవాలుకు సంబంధించి ఇక కేటీఆర్ సిద్ధంగా ఉన్నానని చెప్తా ఉన్నాడు. ఆయన కొడంగల్కి సంబంధించి సరే అక్కడైనా పర్వాలేదు, ఇకపోతే ఏది గజ్వేల్లోనైనా ఆయనతోని సిద్ధంగా, ఆయన సవాలుకు సిద్ధంగా ఉన్నానని చెప్తా ఉన్నాడు. ఏమైనది మిగతాది? ఇక మీడియా సమక్షంలో చర్చిద్దామని కూడా అన్నారు. మీడియా ముందే చర్చలు పెట్టుకుందామని చెప్పిండు కేటీఆర్. మరి కేటీఆర్ సవాల్ను స్వీకరించు. కేటీఆర్ వస్తా అని చెప్తుండు కదా డైరెక్ట్. కేటీఆర్ వచ్చినప్పుడు మరి వ్యవసాయం మీద చర్చ పెడతావా, ఇంకే చర్చ పెడతావో? మరి చర్చ పెడితే అయ్యే పోతుంది. చర్చకు సిద్ధమని చెప్తా ఉన్నాడు. ఇకపోతే హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో శనివారం పార్టీ సీనియర్ నేతలతో కలిసి కేటీఆర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇకపోతే ధాన్యం ఉత్పత్తుల్లో దేశంలోనే తెలంగాణను నంబర్ 1గా తీర్చిదిద్దింది ఎవరో ప్రజలకు తెలుసు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం కేసీఆర్ ఉద్యమాలు చేశారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి నీళ్లను ఏపీకి, నిధులను ఢిల్లీకి, మొత్తానికి నియామకాలను తమ అనుయాయులకు కూడా పంచిపెడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే కాలిపోయినటువంటి మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు, ఈ ఎరువుల కోసం బారులు తీరడమేనా? ఇక మార్కెట్కు ధాన్యం వస్తే మొత్తానికి బోనస్ ఇవ్వాల్సి వస్తుందని కూడా రాకుండా చూస్తున్నారు అని, రైతు బీమా ఇక ఇవ్వడం లేదు. రైతు భరోసాలో 39,000 కోట్లను కూడా ప్రభుత్వం ఎగ్గొట్టింది. 22 లక్షల మంది కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తామని కూడా రేవంత్ హామీ ఇచ్చిన మాట నిజం కాదా? వరంగల్ డిక్లరేషన్లోని హామీ ఒక్కటైనా మొత్తానికి అమలైందా? ఏపీకి కృష్ణా గోదావరి నీళ్లను కూడా తరలించడానికి మొత్తానికి హారతులు పట్టింది మీ పార్టీ నేతలు కాదా? చంద్రబాబు కోసం బనకచర్ల ద్వారా రైతుల గొంతు కోసే ప్రయత్నం జరుగుతోంది. పాలమూరును మొత్తానికి దత్తత పేరుతో దగా చేసింది ఎవరో ప్రజలకు తెలియదా? అసలు కోవట్టు రేవంత్ రెడ్డి, అసలు కోవట్టే రేవంత్ రెడ్డి అట. కాంగ్రెస్ మొత్తానికి తెలంగాణ కాంగ్రెస్లో చంద్రబాబుకు కోవట్టులు ఉన్నారని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఇక చేసినటువంటి ప్రకటనను అభినందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అసలు కోవట్టు రేవంత్ రెడ్డి, ఇందులో అనుమానం అవసరం లేదు. నీళ్లు ఆంధ్రాకు, నిధులను ఢిల్లీకి పంపేటువంటి కోవట్టు పాలన సాగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో సీఎం సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్లోని జడ్పీటీసీ స్థానం కూడా కాంగ్రెస్ గెలవదు అని కేటీఆర్ అన్నారు. శాసనసభ వేదికగా చర్చకు సిద్ధమని పొన్నం కూడా చెప్తా ఉన్నారు. <clears throat> సరే, పొన్నం చెప్పిండు మంచిగానే ఉన్నది, కానీ కేటీఆర్ చెప్పినటువంటి సవాల్కైతే రేవంత్ రెడ్డి తక్షణమే సిద్ధం కావాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనులు రాష్ట్ర రైతుల్లో, రాష్ట్ర ప్రజల్లో, రాష్ట్ర నిరుద్యోగుల్లో, ఏకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి పేదవాడు కూడా చూడాలి. మరి ఆ వాళ్ళందరూ చూడాలంటే రేవంత్ రెడ్డి కేటీఆర్తోని ఆ మొత్తానికైతే చర్చ పెట్టాలి. పెడితేనే అర్థమైపోతుంది మరి ఎవరు ఎట్లా పాలన, ఎవరి పాలన ఎట్లా నడిచింది, ప్రజలకు కాంగ్రెస్ పాలన ఎంతవరకు వచ్చింది, ఏం అందించింది. అన్ని డబ్బాలు కొట్టుకుంటా ఖాళీ గిన్నెలు చూపెట్టిందా, ఖాళీ కుండలు చూపెట్టిందా? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే అధికారంలోకి రావడానికంటే ముందట నిధులు ఉన్నాయా లేవా అనేది ఆయనకు తెలియదట. వచ్చిన తర్వాత కుండలు తెరిచి చూస్తే అన్ని ఖాళీగా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. అంటే నీకు కుండలు నిండుగా ఉంటే వస్తావా? కుండలు నిండుగా ఉన్నాయనుకుని వచ్చినావు, ఇప్పుడు ఖాళీగా కనబడ్డాయి. ఖాళీగా కనబడితే ప్రజలకు కూడా ఖాళీగానే కనబడ్డాయి, నేనేం చేయలేను, నా దగ్గర పైసలు లేవు, మీరు నన్ను పాపానికి ఎన్నుకున్నారన్నట్టు చెప్తా ఉన్నాడు. మరి రాజీనామా చేసి పో, అలా మళ్ళా గదే కేసీఆర్ కూర్చుంటాడు, ఆ ఖాళీ కుండలను నిండు కుండల్లాగా చేస్తాడు. మరి ఏం మాట్లాడతారో ఏమో. ముఖ్యమంత్రి హోదాలో ఉండి రేవంత్ రెడ్డి మాటలు గట్లా ఉన్నాయి.